సంహరించిన కాళికాదేవి ఉగ్రత తగ్గలేదు. ఆమె రాక్షసులను హింసించిన భూమిపై తాండవ నృత్యం ప్రారంభించింది. ఆమె భయంకరమైన అడుగులు భూమిని నడిపించాయి. ప్రపంచం కంపించసాగింది. దేవతలంతా భయపడ్డారు. ఆమె ఉగ్రత తగ్గించడానికి శివుడు మార్గం కనుక్కున్నారు. శివుడు భూమిపై పడిపోయి శాంతంగా తన తల ఆకాశం వైపుగా ఉంచారు. మహాకాళి తాండవం చేస్తూ వెళ్లి శివుడి ఛాతిపై అడుగు పెట్టిన వెంటనే మహాకాళికి తన ఉగ్రత ఎంత అధికమయ్యిందో అర్థమయ్యింది. ఆమె తలదించుకుంది. తన భయంకరమైన రూపం మృదువయ్యింది. కళ్ళల్లో కోపం మాయమయ్యి ఆకాశంలో చందమామ శాంతంగా వెలుగుతున్నట్టుగా మారింది. ఆమె నాలుకను లోపలికి తీసుకుని చేతులు నమస్కార ముద్రలో ఉంచింది. ప్రభు, నా కోపం వల్ల లోకమే భయపడింది. పూర్తి వీడియో నా పేరు కింద ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూడండి. మీ ఒపీనియన్ ని కామెంట్ లో తప్పక షేర్ చేయండి. జై కాళికాదేవి.